బుల్లితెరపై నుంచి వెండి తెరపైకి వచ్చిన తారలు చాలామందే ఉన్నారు. ఉదాహరణకు అనసూయనే తీసుకుంటే ఆమె ఓ యాంకర్, ఆ తర్వాత నటిగా గుర్తింపు పొందింది. ఇదే కోవలోకి వస్తుంది sharanya pradeep కూడా. ఈమె కూడా చదువు పూర్తయిన తర్వాత పార్ట్ టైం యాంకర్గా చేసింది. ఆ తర్వాత సినిమాలోకి వచ్చింది. ఇప్పుడు ఏకంగా గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డు అందుకునే స్థాయికి ఎదిగింది. ఇదంతా తను కావాలని చేసింది కాదని ఫ్లోలో ఇక్కడి వరకు వచ్చా అని నిజాయితీగా చెప్పుకొచ్చింది sharanya pradeep. నిజామాబాద్ జిల్లాకు చెందిన sharanya pradeep పక్కా తెలంగాణ అమ్మాయి. తండ్రి ఓ ప్రైవేట్ ఉద్యోగి, తల్లి గృహిణిగా ఉంటూనే ఇంట్లో చీరలు బ్లౌజులు కుడుతుంది. వీళ్ళకి ఇద్దరు సంతానం. ఆ ఇద్దరిలో ఒకరు sharanya pradeep. న్యూస్ యాంకర్గా కొనసాగుతున్న టైంలో sharanya pradeep భర్తకి చెందిన సర్కిల్ నుంచి నటనకు సంబంధించిన అవకాశం వచ్చింది. శేఖర్ కమ్ముల తీస్తున్న ఫిదా సినిమాలో ఓ తెలంగాణ అమ్మాయి కోసం వెతుకుతున్నారనే విషయం తెలుసుకుని ఓ ప్రయత్నం చేద్దామనుకుంది sharanya pradeep. కమ్ముల అంత ఈజీగా ఎవరిని సెలెక్ట్ చేయడు కదా. sharanya pradeepకు ఏకంగా 3 ఆడిషన్లు జరిగాయి. సింగిల్గా ఒకటి, సాయి పల్లవితో ఒకటి, వరుణ్ తేజ్తో ఒకటి, ఇలా 3 ఆడిషన్లు చేశారు. అవన్నీ నచ్చడంతో sharanya pradeepను ఫైనల్ చేశాడు శేఖర్ కమ్ముల. అలా ఫిదాతో నటిగా మారిన sharanya pradeep ఆ తర్వాత కెరియర్లో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. మంచి పాత్రలు పడ్డాయి. ఈ క్రమంలో ఆమె తీసుకున్న నిర్ణయాలు ఆమెను విజేతగా నిలబెట్టాయి. మంచి పాత్రలు ఎంచుకోవటం, తన భర్తతో చర్చించటం వల్లనే ఇది సాధ్యమైందని చెబుతోంది. ఏ స్టోరీ వచ్చినా భర్తతో కలిసి వింటాను అని చెబుతోంది sharanya pradeep. ఫిదా తర్వాత ఆమెకు అంత గుర్తింపు తెచ్చిన పాత్ర అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్. ఈ సినిమాలో పోషించిన పద్మ అనే పాత్రకే ఆమెకు గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డు వచ్చింది. ఈ సినిమా దర్శకుడు sharanya pradeep భర్తకు ఫ్రెండ్. ఎప్పట్లాగానే భర్తతో కలిసి కథ వినింది sharanya pradeep. పాత్ర చాలా బాగుంది, కానీ ఇంటర్వెల్ సీన్ దగ్గర మాత్రం శరణ్య వెనుకడుగు వేసింది. కాస్త బోల్డ్గా ఉన్న ఆ సన్నివేశాన్ని దర్శకుడు ఎలా చూపిస్తారు, దాన్ని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారనే సందేహంతో ఆగిపోయింది. సరిగ్గా అక్కడ తన భర్త ఇచ్చిన సహకారం మర్చిపోలేనంటోంది శరణ్య. భర్త ఇచ్చిన ప్రోత్సాహం వల్లనే ఆ పాత్ర పోషించా అని చెప్పుకొచ్చింది. సినిమా మొదటి షో పడే వరకు తనకి టెన్షన్ ఉందని, ఎప్పుడైతే మొదటి షో పడిందో టెన్షన్ పోయిందని చెప్పుకొచ్చింది. ఇప్పుడు అదే పాత్రకు గద్దర్ అవార్డు రావటం చాలా ఆనందంగా ఉందంటోంది శరణ్య. అయితే థంబ్నెయిల్స్ విషయంలో మాత్రం శరణ్య బాగా హర్ట్ అయింది. తన పాత్రకు సంబంధించి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళలో వచ్చిన థంబ్నెయిల్స్ తనని బాగా ఇబ్బంది పెట్టాయని, వాటిని కంట్రోల్ చేయలేం కాబట్టి పట్టించుకోవటం మానేశా అని వెల్లడించింది. పెళ్ళైన హీరోయిన్లకు అవకాశాలు రావటం చాలా కష్టం. అలాంటిది పెళ్లి చేసుకొని పరిశ్రమలో అడుగుపెట్టింది sharanya pradeep. ఈ విషయంలో తన భర్త సహకారం, అతడికి సినీ పరిశ్రమలో ఉన్న సర్కిల్ తనకు హెల్ప్ అయిందని అంటోంది శరణ్య. శరణ్య ప్రదీప్లా పరిశ్రమలో రాణించాలని చాలామంది తెలుగు అమ్మాయిలకు ఉంటుంది.
కానీ టాలీవుడ్ను చాలామంది చూసే దృక్కోణం మరొకలా ఉంటుంది. ఇది మారాలి అంటోంది శరణ్య. ముందుగా ఇంట్లో ఆలోచనలు మారాలని, అదే టైంలో ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చే మాటలు కూడా మారాలి అంటోంది శరణ్య. ఇవన్నీ పక్కన పెడితే టాలీవుడ్లో రాణించాలంటే అమ్మాయిలకి కాస్త ధైర్యం ఉండాలని, టార్గెట్ నుంచి ఎప్పుడూ ఫోకస్ మారకూడదని చెప్పుకొస్తోంది. ప్రస్తుతం టాలీవుడ్లో లీడింగ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కొనసాగుతోంది sharanya pradeep. కథలో ఏదైనా కీలక పాత్ర ఉంటే sharanya pradeep వైపు వస్తున్నారు దర్శకులు. అయితే ఆమె మాత్రం ఆచితూచి అడుగులేస్తోంది. కెరియర్లో మంచి పొజిషన్లో ఉన్న ఈ నటి మంచి పాత్రలు చేయాలని ఉందని, తనకి తన భర్తకు నచ్చిన పాత్రల్ని చేస్తా అని చెబుతోంది. తను కేవలం పాత్రని మాత్రమే చూస్తా అని, స్టార్డమ్ చూడనని చెబుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.